మీరు ఇక్కడ పడుకోరు.
మేము ఇక్కడే పడుకుంటాం. అంటే రాత్రి 10 గంటలకు ఆ దుకాణం తగలబడుతుంది తగలబడుతుంది అనేసరికి మేము బయటకు వచ్చి అది చల్లారుదామని అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి అది చల్లారిపోయే లోపల ఆ మంటలన్నీ ఇక్కడ
నార్మల్గా అన్ని దుకాణం వాళ్ళు ఇక్కడ పడుకుంటారా?
అంటే మేము పడుకుంటాం, కొందరు పడుకోరు, మేము మాత్రం పడుకుంటాం. మా బెడ్ కానీ బీరువా ఇక్కడనే మంటలు చేసుకుంటాం. బీరువా మంచాలు, నా టూ వీలర్తో సహా మా బిడ్డ సర్టిఫికెట్లు
అవన్నీ
సర్టిఫికేట్లు ఇప్పిస్తారు, ఇబ్బంది ఏం లేదు. ప్రకాష్ ధైర్యంగా ఉండండి.
ఆధారమే పోయింది కదా సార్.
అవును బాబాయ్,
ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ బతుకుతున్నాం అంజన్న నమ్ముకొని. ఇది ఇప్పుడు సీజన్, ఏదో కొంచెం ఆశ మీదనే కదా సార్.
సామాన్
ఏం లేదు, ఖాళీ గోడలు ఉన్నాయి. మళ్ళీ రెనోవేషన్ చేయాలి.
చూస్తారు వాళ్ళు.
సార్, ఇక మంత్రి గారు వచ్చిండ్రు, జీవన్ రెడ్డి సభ సార్, మంత్రి గారు మాట్లాడారు. కలెక్టర్ గారు, నేను ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో నేను మాట్లాడినాను. వారికి మా సీఎం గారు కూడా వేరే మీటింగ్ మాట్లాడుతాను నాతో. ఆ కుటుంబాలు సార్, 25 కుటుంబాలు మొత్తం కూడా ఇంటర్ వాళ్ళు ఇద్దరు తెచ్చుకున్నారు సార్. మొత్తం లక్షలాది రూపాయల సామాన్లు మేడారం జాతర ఉన్నాయని సార్. తాత్కాలిక ఇమీడియట్గా సార్ మీరు కొంత ప్రభుత్వ పరంగా అవైలబిలిటీ ఆఫ్ కలెక్టర్ దగ్గర ఏదైతే ఉందో కొంత వాళ్ళు లేని తర్వాత వచ్చి వాళ్ళకి కొంత డైరెక్ట్గా కొంత చెక్ రూపంలో ఇవ్వండి సార్. తర్వాత వారు రేపటి నుంచి సార్ వాళ్ళు ఈ 15, 25 కుటుంబాలకి ఏం ఆధారం లేదు సార్. ఆ షాప్ మీద ఆధారపడ్డ తప్ప వేరేం లేదు. ఏదైతే ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఒక సలహా చెప్పింది, ఏదైతే వడ్డీ లేని పరంగా రుణాలు ఏదైతే మహిళా
రుణం బ్యాంకులకి వెళ్ళి ఇవ్వచ్చు,
సంఘాలకు ఉంది కదా సార్ గ్రూప్ల వల్ల, ఆ 25 షాపులకు ఆ గ్రూప్లకు ద్వారా 5-5 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తే బాగుంటుంది సార్.
గ్రూప్లోకి ఇవ్వచ్చు. వీళ్ళందరూ గ్రూప్ చేసుకుని 25 గ్రూప్ చేసుకుని
కూర్చొని మీటింగ్ పెట్టి మీకు బ్యాంకర్లతో మాట్లాడి ఆ 25 షాపులకు మినిమం 5-5 ల్యాక్స్ వడ్డీ లేని రుణాలు ఏదైతే ఉందో బ్యాంకర్ల ద్వారా మీరు ఇప్పియండి సార్.
5 5
వాళ్ళు కట్టేసుకున్నారు అంటే వాళ్ళకి తిరిగి రీపేమెంట్ ఉంటుంది సార్.
4 4 అని బ్యాంక్ దేని.
కానీ మనం ఇమీడియట్ లోన్ ఇస్తే రేపు పొద్దున్న షాప్ మళ్ళీ వాళ్ళు రెస్టోర్ చేసుకొని వాళ్ళ వాళ్ళ జీవనోపాధి వాళ్ళు లివింగ్ చేస్తారు సార్. రేపు ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మీకు చెప్పండి సార్, మేము చెప్పి దాని ప్రకారము ఆ విధంగా ముందుకు పోతాం. ఇంపార్టెంట్ సార్. మేము పోయిన తర్వాత జస్ట్ మీరు 15 నిమిషాలు వెళ్తాం సార్, మీరు వన్కల్ వచ్చారు సార్. జీవన్ రెడ్డి గారు వచ్చారు.
Good afternoon sir. ఇప్పుడు మనము ఈ మహిళా సంఘాలకు ఏదైతుందో వడ్డీ లేని రుణము స్కీము సార్ గవర్నమెంట్కి వెళ్ళి మొన్న మనం వడ్డీ కూడా మనం పంపిణీ చేసారు మంత్రి గారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ these ఎవరైతే షాప్స్ నష్టపోయినరో they must be members in some మహిళా గ్రూప్ ఒకటి, or else they form a new మహిళా గ్రూప్ ఆల్సో. అదైతే బెటర్ సార్ మనకి, ఎందుకంటే వాళ్ళని వాళ్ళకు ఒక సెక్యూరిటీ పెట్టించేసి మనం బ్యాంక్ వెళ్ళి లోన్ ఇప్పించేస్తే వాళ్ళకు తలా 5-5 లక్షల రూపాయలు ఇమీడియట్ ఇప్పిస్తే సామాను కొనుక్కొచ్చుకుంటారు. తర్వాత వడ్డీ లేని రుణం అయితే easily minister can get it sanction, no problem. అది గవర్నమెంట్ పాలసీ ఉంది కాబట్టి మంత్రి గారు ఇనిషియేషన్ తీసుకుంటే అది ఈజీగా వచ్చేస్తుంది ఆ వడ్డీ. అది ఇమీడియట్గా మనం వీళ్ళకి అందరికీ ఆదుకున్నట్టు అయిపోతుంది sir. Thank you sir, you initiative sir. Satyam గారు మాట్లాడారు.
చేసేస్తాను. ఏ టైంకి వస్తారు సార్ మీరు? నేను మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇది ఈచ్ ఫ్యామిలీకి 20,000 ఇమ్మీడియట్గా thank you. ఇప్పుడు జీవన్ రెడ్డి సార్ చెప్పినట్టు ఇది మంచి ఐడియా సార్. ఒక్కొక్కరికి ఒక 5 లక్షలు ఇస్తే వీళ్ళ బిజినెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్.
వాళ్ళు కంప్లీట్ మొత్తం లాస్ అయింది సార్. ఒక బట్టలు తప్ప వాళ్ళ దగ్గర ఏం లేదు sir. Last gold, clothes, everything they lost sir. Sir thank you.
అది మంత్రి గారు తీసుకుని ఇచ్చేస్తారు వడ్డీ ప్రాబ్లం.
మంచి మంచి మంచి
1 ఇయర్ లోపల కట్టేస్తారు. 1 ఇయర్ లోపల
చూద్దాం
గారు భట్టి గారితో మాట్లాడి డిప్యూటీ సీఎం గారితో సీఎండికి ఇన్స్ట్రక్షన్స్ ఇప్పిస్తారు. మీరు ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టేస్తే సత్యం, మీరు ఒక లెటర్ పెట్టండి.
పెడతాను సార్. మీ డిపార్ట్మెంట్ నుంచి ఎక్స్ప్రెస్ ఇనిషియేట్ చేయండి. సరేనా?
అంటే ఇది మళ్ళీ ఫ్యూచర్లో కూడా రిపీట్ కాకుండా చూడండి సార్. బాగా సీరియస్గా తీసుకొని ఈ ఎక్స్గ్రేషియా మీద ఇనిషియేట్ తీసుకోండి. మీరు చెప్తే మేము అనౌన్స్ చేస్తాం. మంత్రి గారి మీద మళ్ళీ ఒకసారి మాట్లాడతాం మంత్రి గారు.
వరుణ్ గారు ఇప్పుడు ఏం లేదు సార్, సీనియర్ గారు ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీడియా కూడా నా ఎదురుగా ఉన్నారు. మనం చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏం 25 కుటుంబాలు రోడ్డు మీద వచ్చిన పడ్డారు, అంతే ఇక్కడ ఏం లేదు. వాళ్ళు
షార్ట్ సర్క్యూట్ తోటి ఒక షాప్లో మంటలు ప్రారంభమై అది దాదాపు ఒక 25-30 షాపులకు స్ప్రెడ్ అయిపోయి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం సంభవించింది.
ఇచ్చేయి బయట.
ఒక్కొక్క షాప్ సంబంధించి 10 నుంచి 30 లక్షల వరకు వాళ్ళకు 15-20 సంవత్సరాల కష్టార్జితం అంతా బూడిద పాలైంది, బుగ్గి పాలైంది.
ఆడలే ఓ పెద్ద వీళ్ళు ఎవరు వెనక. సునీత లోగో తీసినావా?
వాళ్ళని చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడితే ఇవాళ మధ్యాహ్నం లోపు కొంత తక్షణ సాయం కింద 20,000 వరకు వాళ్ళ కుటుంబాలకు కనీసం, ఎందుకంటే ఇప్పుడు తిండి నీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి ఉందని ఇవ్వాలి అని చెప్తే తను కూడా ఒప్పుకున్నారు.
తీసుకుంటా వస్తుంది.
ప్రభుత్వానికి జరిగిన ఆస్తి నష్టం మీద కలెక్టర్ ద్వారా మంత్రి గారు పొద్దున్నే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ నష్టాన్ని అంచనా వేసే పనులు ఉన్నారు. సాయంత్రం లోపు నివేదిక ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతుంది. మంత్రి గారి నేతృత్వంలో ఈ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడానికి కృషి చేస్తాం. బాధిత కుటుంబాలకు అన్ని రకాలు కూడా భవిష్యత్తులో అండగా ఉంటాం.
మన భక్తులు వేలాది లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తారు. మన వ్యాపార పరంగా ముందస్తుగా సుమారు ఒక్కొక్క షాపులో 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షల రూపాయల వ్యాపారానికి సంబంధించినటువంటి సామాగ్రిని తీసుకొచ్చుకొని రాబోయే రోజుల్లోపట మేము అది అమ్మి అప్పుకద్దామనే ఒక ధైర్యంతో గత 15-20 సంవత్సరాలకి వీటిపై ఆధారపడి 25 నుంచి 30 కుటుంబాలు, సుమారు 25 కుటుంబాలు పై చిరుకు షాపులన్నీ కూడా రాత్రి 10 గంటల తర్వాత కరెంట్ షాక్ సర్క్యూట్ ఏదైతే జరిగినటువంటి దుస్సంఘటన అత్యంత బాధాకరం. మరి ఈరోజు వాళ్ళని చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. మా ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు చెప్పినట్టు ఒక తాత్కాలికంగా ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం నేను కలెక్టర్ గారు చెప్పిన ఇప్పుడున్నటువంటి కుటుంబాలకు తాత్కాలిక ఉపశమనం కోసం ఏదైతే అవైలబిలిటీ పరంగా ఏదైతే ఉండదో ఆర్థికంగా మీరు ఆదుకోవాలని చెప్పి ఆదేశించిన ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము పోయిన తర్వాత కలెక్టర్ గారు ఇప్పుడే వస్తారు ఇక్కడ. ఈరోజు కలెక్టర్ గారు రెవెన్యూ అథారిటీ మొత్తం అసెస్మెంట్ చేసి ఏ షాప్కి ఎంత నష్టం జరిగింది పూర్తిగా అంచనాలు చేసి అంచనాల యొక్క జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇచ్చిన తర్వాత ఆ కుటుంబాలను అన్ని విధాలు కూడా ఆదుకుంటామని చెప్పి రాష్ట్ర మంత్రిగా నేను వారికి మనవి చేసుకుంటూ ఎవరు కూడా ఆందోళన పడద్దు. ఎందుకంటే ఊహించినటువంటి సంఘటన జరిగింది. కొంచెం ధైర్యంగా ఉండాలని కుటుంబాలకు ధైర్యం చెప్తూ ఆ కుటుంబాలకు సంబంధించిన బంధువులకు కూడా మేము మాటిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఉన్న నాయకుడు ఆయన వారు మరి వాళ్ళ కట్టుబట్టలతో బయట నిలబడున్నారు చెప్పి మరి ఎంత దుఃఖంలో ఉన్నారంటే వాళ్ళు ఇటు మీద పడి ఏడ్చేటువంటి దుఃఖంలో ఉన్నారు. ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. రాత్రి నిన్న సాయంత్రం తీసుకొచ్చి సామాన్, నిన్న సాయంత్రమే కొంతమంది సామాన్ తీసుకొచ్చి షాపులలో పెట్టిందట. ఒక 15-20 నిమిషాల లోపలనే మొత్తము కళ్ళం కట్టిన షాప్ దగ్ధం అయిపోయిందట. ఒకరు అంటున్నా అన్న మేము గిట 10:30 తర్వాత గిట కాకుండా మంచి గాఢ నిద్రలు ఉంటే మా ప్రాణాలు కూడా పోయేదని ఒక చెల్లె మాట్లాడుతుంది. మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇంత అత్యంత దారుణమైనటువంటి సంఘటన, ఆ సంఘటనకు మేము పూర్తిగా ప్రభుత్వ పరంగా బాధ్యత వహిస్తాము. మా శక్తి కొద్ది ప్రభుత్వ ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ షాపులను ఏ విధంగా